Hello, hi, welcome back. ఇది last week mid week mid day నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఆఫ్టర్నూన్ మార్నింగ్ లాగిన్ అయ్యాను, వర్క్ చేసుకున్నాను. ఆ తర్వాత లంచ్కి ప్రిపేర్ చేసుకుందాం కదా అని లేచాను. లంచ్కి అయితే నాకు ఆల్రెడీ ముందు రోజు చేసుకున్న ఆకుకూర పప్పు ఉంది. దాంతోపాటు కొన్ని వెజిటబుల్స్ ఇలా సాటే చేసుకుందాం కదా అని బీన్స్, క్యాప్సికమ్, బ్రోకలీ. బ్రోకలీ అంట చాలా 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 మంచిదంట. సో అంటే ఇవన్నీ గ్రీన్స్ మంచివని తెలుసు కదా, బట్ అందులోనూ బ్రోకలీ కానీ క్యాబేజ్, కాలీఫ్లవర్ అని చాలా మంచివంట. సో మీకు దొరికిందంటే please include, try to include in your diet. అదే నేను చేస్తున్నాను. మామూలుగా ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే కొంచెం స్టీమ్ చేసుకుంటాను వెజిటబుల్స్. లాస్ట్ వీడియోస్లో చూపించుంటాను. స్టీమ్ చేసి తర్వాత లైట్గా అలా గార్లిక్, సెసమీ సీడ్స్ అవన్నీ వేసి రోస్ట్ చేసుకుంటాను. ఆ రోజు మాత్రం స్టీమ్ చేయలేదు, జస్ట్ కొంచెం బట్టర్ వేసి కొంచెం గార్లిక్ వేసి ఇలా స్లోగా వేపుకున్నాను అనమాట. వేపుకొని ఒక మూత పెట్టేసి అలా ఒక ట్వంటీ మినిట్స్ స్లోగా మగ్గించాను. అన్ని వెజ్జెస్ ఒకేసారి వేయకుండా వాటి వాటి కుకింగ్ టైంని బేస్ చేసుకొని వేసి మగ్గించాను. ఫైనల్గా అయితే కొంచెం ఈ గరం మసాలాలా ఉంటుంది కదా, మనం ఇంట్లో చేసుకుంటాం బిర్యానీ మసాలా, కానీ అది వేసాను. ఫ్లేవర్ ఎలా ఉంటుందో చూద్దామని, చాలా బాగుంది.
ఓటేసి వస్తా మరి.
ఓటేయడానికి వెళ్తున్నారా ఫస్ట్ టైం UKలో?
ఉమ్, ఉమ్. ఇండియాలో లేదు కానీ UKలో వేస్తున్నా.
ఐడి ప్రూఫ్ తీసుకోవాలి,
డ్రైవింగ్ లైసెన్స్ ఉంది కదా, అవసరం లేదు.
ఇంకేమన్నా తీసుకోవాలా? జస్ట్ ఐడి ప్రూఫ్ ఉంటే చాలా. ఇంకా మీరు ఎలిజిబుల్లా లేదా?
చాలు
అది
ఉంది కదా నాకు పోస్టల్ ఓటు కూడా వచ్చింది కదా, అది అవసరం.
అదే అది తీసుకెళ్ళాలా అని. ఓకే, ఎవరికి వేస్తారు?
ఓటు ఉంది కాబట్టి సీక్రెట్.
చెప్పకూడదు.
సరే మరి చెప్పను, చెప్పకూడదు.
ఎవరికి వేస్తారు? చెప్పకు చెప్పకూడదా అలాగా?
ఉహుం.
వైఫ్కి కూడా చెప్పకూడదా?
అది
నన్ను ఎందుకు తీసుకెళ్ళట్లా?
సంతోష్ వస్తున్నాడు కాబట్టి.
నా నా దగ్గర ఎందుకు ఓటే ఇచ్చట్లా అంటున్నా.
ఓహో, నిన్న నువ్వే అయినన్నావు కదా.
ఎవరికి వెయ్యాలో తెలియనప్పుడు వేయను అని చెప్పా. Anyways, good luck,
Bye bye bye.
bye bye.
మరి పోస్టల్ ఆగుమా, ఒక నిమిషం ఉందన్నా. పోస్టల్ ఒకటి సెలెక్ట్ చేస్తే మరీ దారుణం కదా అసలు.
అందులో హలో, ఎక్కడికి వెళ్తున్నావు ఇవాళ? స్విమ్మింగ్కా? ఎగ్జైటింగ్గా ఉందా నీకు? మెష్వికి I think ఒక త్రీ మంత్స్ బ్యాక్ స్విమ్మింగ్కి రిజిస్టర్ చేస్తే ఇప్పుడు వచ్చింది. మెయిన్ ఏంటంటే యశిక ఏ టైంకి అయితే వెళ్తుందో అదే టైం స్లాట్. హలో, వచ్చేసారు అప్పుడే, సూపర్. అదే టైమ్స్ ఎవరు లేరా?
ఎవరు వేరే వాళ్ళు తింటా ఉన్నారు అనమాట.
ఇక్కడ అసలు ఎలక్షన్ డేకి హాలిడే కూడా ఇవ్వరు.
ఊళ్ళో
సో యశికా టైం స్లాట్ ఏదైతే ఉందో అదే టైం స్లాట్కి బుక్ చేసాం. దొరికిద్దో లేదో అనుకున్నాం, దొరికిపోయింది. అండ్ ఇవాళ మెష్వి వెళ్తుంది స్విమ్మింగ్ ఫస్ట్ డే. మీ టీచర్ ఏం చెప్పింది?
Nothing.
I like your bow అనింది అన్నావు.
Yeah. Then I said nothing.
Then you said nothing.
As usual.
Thank you చెప్పాలి కదా.
No.
Mummy ఇంతకీ నీ గొంతు నొప్పి ఎట్టుంది?
పర్లేదు, ఇవాళ కొంచెం ఉంది but far better. So first time వెళ్ళి లోటేసి వచ్చేసారు. ఎస్, ఎవరికి వేసారో చెప్పరు. ఏది మార్క్ మార్క్ పెట్టరా ఇక్కడేమి అసలు ఏం లేదా? మీరు పోస్టల్ ఓట్కి అప్లై చేశారా? సో ఇక్కడే ఫిల్ ఇక్కడే ఫిల్ చేసుకొని వాళ్ళు మీకు ఏదో పంపించారా?
పోస్ట్లో వేయాలంట.
చెప్పండి కొంచెం ప్రాసెస్ నాకు.
పంపిస్తారు, మనం పంపిస్తారు. నేను ఓటు రిజిస్టర్ చేసుకున్నప్పుడు నాకు అసలు తెలియదు నేను పోస్టల్ ఓటు సెలెక్ట్ చేస్తున్నానని.
తెలియదా?
ఆహా తెలియదు అనుకుంటా, నాకైతే గుర్తు తెలియదు నేను సెలెక్ట్ ఇంటెన్షనల్గా అయితే ఏం సెలెక్ట్ చేసుకోలేదు పోస్టల్ ఓటుని.
గుర్తులేదా? తెలియదా? ఓకే ఓకే వెయిట్ అమ్మా. Two types of voting ఉంటుంది ఇక్కడ.
so ఉంటుంది అనుకుంటా.
ఒకటి డైరెక్ట్ వెళ్ళి వేయడం, ఇంకోటి ఓకే
డైరెక్ట్ ఏమించేది పోస్టల్ ఓటరు. నేను పోస్టల్ ఓటు సెలెక్ట్ చేసుకున్నాను, మనకి ఒక బండిల్ వచ్చింది అనమాట, ఎవరికి వేయాలి అనేది.
వెయిట్ అమ్మా.
అది సెలెక్ట్ చేసి అది ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయిపోయి ఆ ఎన్వలప్లో పెట్టేసేసి తీసుకెళ్ళి ఆడిచ్చేసి ఆడిచ్చేటట్టు.
మెష్వి
లేకపోతే పోస్టులు ఎక్కడో తెలియదు, ఎక్కడా కనపడలేదు కదా మనకి అసలు ఈ పోస్ట్లో ఒకటి ఎక్కడ వేయాలి.
ఇప్పుడు అక్కడైతే వాళ్ళకి ఇచ్చారా వెళ్ళి? ఓకే, మీ ఫ్రెండ్ అయితే పోస్టల్ సెలెక్ట్ చేసుకోలేదు, సో డైరెక్ట్ అక్కడ వెళ్ళి వేశారా?
పావని ఉందంట పావని ఒకటేమని ఐడి కార్డు తీసుకెళ్ళాలి యాక్చువల్గా, అందులో క్లియర్గా ఉంది ఐడి కార్డు.
మాకైతే ఈ మధ్య స్టాండప్స్లో గుర్తు చేస్తూనే ఉంటారు, అసలు ఐడి కార్డ్స్ తీసుకెళ్లకుండా వెళ్ళకండి, ఐడి కార్డ్ మర్చిపోకండి అని. సో ఎలా ఉంది ఫస్ట్ ఓటింగ్ ఎక్స్పీరియన్స్? అసలు ఎలక్షన్ డే లా ఎలక్షన్ లాగే లేదు కదా ఇక్కడ, హడావిడి అయ్యి ఎంత సైలెంట్గా ఉంది మొత్తం.
ఏం హడావుడు లేదు, ఏం లేదు.
అండ్ ఇక్కడ ఆఫీస్కి సెలవులు కూడా ఇవ్వట్లేదు, ఎందుకంటే ఖాళీగా ఉంటున్నాయి, అందుక ఏదో ఒక టైంలో వెళ్ళి వేసి వచ్చేసేయండి అని చెప్తున్నారు.
Seven to seven.
Morning seven to evening seven. కాకపోతే ఇక్కడ ఓటు వేయడం వల్ల మనకి కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి కదా.
క్రెడిట్ స్కోర్ కూడా ఏదో పెరిగిద్ది అంటారు, నిజమేనా?
క్రెడిట్ స్కోర్ పెరుగుతుందంట, నేనే చెప్పా.
నువ్వేనా చెప్పింది నాకు అది?
ఇంకా ఇల్లు కొనేటప్పుడు కూడా కొంచెం ఈ క్రెడిట్ స్కోర్ అది చూస్తారు కదా అలా. ఇంకా మన వీడియోలో వెదర్ గురించి మాట్లాడుకోకపోతే అలా.
అసలు ఈ విండ్ ఏంది ఎట్టుంది?
వెదర్ అయితే ఇలా ఉంది చూసారా, మంచిగా బాగా గాలి, ఫుల్ విండి, బయటకు వెళ్తే చలేస్తుంది. ఒక లైట్ జాకెట్ అయితే అవసరం ఖచ్చితంగా. అండ్ ఇది పోస్టల్ ఓట్ అని చెప్పాను కదా, మాధవ్ రిజిస్టర్ చేసుకున్నప్పుడు పోస్టల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలా ఒక ప్యాక్ ఇంటికి వచ్చింది. అది ఫిల్ చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసేయటమే.
కదా, అందుకే లోపలికి పదా. ఇంకా ఇక్కడైతే మెష్విని యశికాని ఇద్దరిని స్విమ్మింగ్ కోసం తీసుకో I mean swimming కోసం వచ్చేసాము. ఒక టెన్ మినిట్స్ ముందు వెళ్ళాము, because ఇవి ఈ స్విమ్ గాగుల్స్ అవి తీసుకోవాల్సి ఉన్నిందనమాట. యశికాకు ఉన్నాయి, బట్ యశివ యశికాకి యశికావి మెష్కి ఇచ్చేసి దానికి కొత్త పర్చేస్ చేద్దాం పెద్దవి అని.
సైజ్ ఎంత అది? Six to
swim సూటే తీసేయాలా? మరి స్విమ్ ఎలా చేస్తావు?
Without any clothes.
How will you swim without swim suit?
Done. రండి.
చలో పదా. అసలు చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉంది నాకు స్విమ్మింగ్. వాళ్ళ అక్క దగ్గర వాళ్ళ అక్కని స్విమ్మింగ్కి తీసుకెళ్తాం కదా, అప్పుడు దీన్ని కూడా తీసుకెళ్తాం ఎప్పుడైనా. చూసినప్పుడంతా నాకు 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 అని అడిగేది. మేమైతే ఒక వన్ ఇయర్ ఆగి జాయిన్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంక అంత అడుగుతోంది కదా సర్లే అని చెప్పి ఒక త్రీ మంత్స్ బ్యాక్ రిజిస్టర్ చేస్తే లక్కీగా త్రీ మంత్స్లో యాక్చువల్లీ వెయిటింగ్ లిస్ట్ చాలా ఉంటుంది. త్రీ మంత్స్లో దొరకడమే పెద్దది, అందులోనూ మళ్ళీ సేమ్ టైం స్లాట్ ఇద్దరికి దొరకడం అసలు చాలా పెద్ద విషయం అనిపిస్తుంది నాకు. దొరికింది. బట్ ఆ రోజు తీసుకెళ్ళాం కదా, ఫస్ట్ డే ఫస్ట్ ఎక్స్పీరియన్స్, మనం ఇలా వీడియో చేసుకుంటే బాగుంటుంది మెమొరీ లాగా అని వీడియో చేశాను అనమాట. అండ్ దానికైతే నిద్ర టైం, మామూలుగా స్కూల్ నుంచి వచ్చాక ఒక చిన్న నాప్ వేస్తుంది, ఎప్పుడైనా వేయకపోయినా బాగా క్రాంకీ అయిపోతుంది. సో ఒకటి నిద్ర టైము, రెండోది ఏంటంటే ఇంకా మేడం గారికి పక్కన ఎవరో ఒకళ్ళు ఉండాలి, మేము ఎవరో ఒకళ్ళు ఉండాలి. అప్పటికి దగ్గరే ఉన్నాను, బట్ అది ఎంత గొడవ చేసింది, ఎంత ఏడ్చిందంటే ఒక టూ మినిట్స్ కూడా ఉండలేదు వాటర్లో. ఇంకా ట్రై చేసింది, వాళ్ళ వాళ్ళ ట్రైనర్ ఉంటారు కదా, చాలా ట్రై చేసింది.
పట్టు.
నీకు స్విమ్మింగ్ కావాలా వద్దా చెప్పు.
ఏమై జరంతో
షేమ్లెస్ ఫెలో. అలా వెళ్ళి వన్ మినిట్లో వచ్చేసింది ఏడుపు, ఫుల్ ఏడుపు. స్విమ్మింగ్ క్యాన్సిల్ చేసేస్తున్నాం మెష్వికి. మెష్వి ఏడుస్తుంది, వెళ్ళట్లేదు అసలు పూల్లోకి.
మమ్మీ ఏదో చెప్తుంది.
క్యాన్సిల్ చేసేసా, ఆల్రెడీ క్యాన్సిల్ చేసేసా. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి స్విమ్మింగ్ అన్నావు అనుకో, ఏంటి
జెల్లీస్ ఇంట్లో ఉన్నాయి.
నథింగ్ నథింగ్. ఫస్ట్ అయితే అసలు పూల్ దగ్గరికే వెళ్ళలేదు, లైన్లో నుంచొని పిల్లలందరూ వెళ్తారు అక్కడికే వెళ్ళలేదు. కాసేపు వాళ్ళని చూస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ అక్కది పక్కనే అనమాట పూలు, ఇద్దరు జస్ట్ మధ్యలో ఒక ఒక రోప్లా ఉంటుంది అంతే. సో యశిక చేయి పట్టుకొని కూడా ఉండొచ్చు. నేను అప్పటికే యశికకి చెప్పాను, నువ్వు చెల్లి చేయి పట్టుకొని ఉండదు, ఫస్ట్ టైం భయపడుతుంది కదా అని. అసలు ఏడుస్తూనే ఉందన్నమాట. ఇంకా కాసేపు అయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి తర్వాత నేను పూల్ దగ్గరికి వెళ్ళి దాన్ని అక్కడ కూర్చోపెట్టి వాటర్ టచ్ చేయించి రావచ్చా అని అడిగాను వాళ్ళని. అప్పుడైనా కొంచెం బెటర్గా ఫీల్ అవుతుంది కదా అని ఓకే అన్నారు. అక్కడికి వెళ్ళింది, నేను పట్టుకుని ఉన్నంతసేపు ఓకే కూర్చుంది. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసింది అనమాట. నేను వచ్చేసాక పక్కనే ఆ లక్క ఆ లక్క చేయి పట్టుకోమంటే కూడా ఆహా అసలు ఇంకంత గోల చేసింది. వచ్చేసాము, ఇంకా ఆలోచిస్తూ ఉన్నాము కంటిన్యూ చేయాలా లేదా అని ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. అండ్ ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాం యశిక స్విమ్మింగ్ అయ్యేలోపు. ఇక్కడ కార్పెట్స్లో ఎంత డస్ట్ ఉంటుంది, మనం వాక్యూమ్ పెడితే కూడా sixty five percent seventy percent dust మాత్రమే పోతుందంట, మిగిలింది అలాగే ఉంటుంది అని ఏదో ఒక ఆర్టికల్ ఉంటే చదువుతూ ఉన్నాను. దానివల్లే అనుకుంటాను ఇక్కడ డస్ట్ అలర్జీ అది ఇంకా ఎక్కువ అయిపోయింది నాకు. అండ్ రోజులో అయితే ఫోర్ ఫైవ్ టైమ్స్ వాక్యూమ్ పెడతాను, ఈ పిల్లలు ఉన్నారు కదా, బట్ స్టిల్ ఆ డస్ట్ అయితే నాకు అసలు పడట్లేదు. అండ్ ఇక్కడైతే మామూలుగా స్విమ్మింగ్ పూల్ దగ్గరే, బట్ ఇక్కడ ఎప్పుడు ఎప్పుడు ఎలా ఉంటుందో వెదర్ తెలియదు కదా, వెదర్ I mean చలిగా ఉంటుంది. సో అందుకని పిల్లలకి ఇంట్లోనే స్విమ్ సూట్ వేసేసి బాత్ రోబ్స్ వేసుకొని తీసుకొస్తాను. సో మాధవ్ వాళ్ళని కార్లో తీసుకొని వచ్చి కార్లో తీసుకెళ్ళిపోతాడు, మళ్ళీ నడవాలంటే కష్టం కదా అని. నేనైతే వాక్ చేస్తాను అనమాట, కార్లో యూజువలీ వెళ్ళను. సో రిటర్న్ వచ్చేటప్పుడు మాధవ్ అన్నాడు, ఎలాగో వస్తూ ఉన్నావు కదా నువ్వు చికెన్ తీసుకురా, చికెన్ తినాలని ఉంది అని, కొంచెం స్పైసీగా ఏదన్నా ఆ వెదర్కి. సో వచ్చాను. మనకి అసలు ఈ చికెన్ ముట్టుకోవడం, ఈ చికెన్ తీసుకురావడం కూడా అసలు ఇలా చూసానంటే కూడా నేను మళ్ళీ తినలేను. సో బట్ స్టిల్ అక్కడ నాకు అసలు ఏం కనిపించలేదు అనమాట. మాధవ్ వీడియో కాల్ చేసి ఇంకా అడిగి ఏది అని మాధవ్ డైరెక్ట్ చేస్తే ఇంకా తీసుకొచ్చాను. సో వచ్చిన తర్వాత ఆ రోజు డిన్నర్ కోసం అయితే చికెన్ పులుసు ఇడ్లీ పెట్టాను అనమాట. సో యూజువలీ మా ఇంట్లో మమ్మీ వాళ్ళ సైడ్ అయితే ప్రతి Sunday compulsory idli chicken, idli mutton, dosa chicken, dosa mutton ఉంటుంది. బట్ మాధవ్ వాళ్ళకైతే అసలు ఇడ్లీ చికెన్ ఎప్పుడూ తెలియదంట. ఫస్ట్లో పెళ్ళైన కొత్తల్లో అయితే నవ్వేవాడు, ఇడ్లీ చికెన్ అసలు ఏం కాంబినేషన్ క్రేజీ అని. బట్ ఇప్పుడైతే అడిగి మరీ చేయించుకుంటాడు. Super soft. Girls dinner ready, రావాలి. రాత్రి మంచిగా ఒకరోజు పడుకొని నెక్స్ట్ రోజు పొద్దున లేచేలోపు విపరీతమైన గొంతు నొప్పితో లేచాను. ఇలాగే అయింది మాధవ్కి జ్వరం అని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అప్పుడు కూడా అంతే.
What?
చాలా మంచిగా హ్యాపీగా పడుకున్నాడు. ఆ రోజు సినిమా నుంచి వచ్చాం కదా, ఆ రోజే మంచిగా తిని పడుకున్నాడు. పొద్దున్న లేచేలోపు జ్వరంతో నిద్రలేచాడు. అలాగే నాకు ఒక నాలుగు రోజులు అయ్యాక గొంతు నొప్పితో నిద్రలేచాను. అదే ఇంకా నాకు తగ్గలేదన్నమాట, గొంతు బాగా నొప్పిగా ఉంది.
నాకు హెల్ప్ చేస్తారా? యశికా మెష్వి, ఈ ప్లేట్స్ తీసుకెళ్తారా? ఈ ప్లేట్స్ తీసుకెళ్తారా?
Okay.
But ముందు మ్యాట్స్ వేయండి కింద కార్పెట్ మీద ఫాస్ట్గా.
Okay.
ఇలాంటి చిన్న చిన్న హెల్ప్స్ అయితే they both love doing. తీసుకెళ్ళి పెట్టడం, మళ్ళీ అన్ని తీసుకురావటం, లేకపోతే వాషింగ్ మెషిన్లో ఇవన్నీ బాగా చేస్తారు.
అంతే, అలా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయింది. చూసారా ఎంత బ్రైట్గా ఉందో విండోలో నుంచి. ఆ రోజు ఎయిట్ అయిపోయింది, బయటకు వెళ్ళి స్విమ్మింగ్కి వెళ్ళి వచ్చి మళ్ళీ చేసాం కదా. సో ఎయిట్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. లేకపోతే యూజువలీ ఈ మధ్య seven fifteen seven thirty maximum అనమాట. ఆ లోపు మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నా నెక్స్ట్ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టెన్కి స్టార్ట్ అవుతుంది, which means almost ఒక ఫోర్టీన్ అవర్స్ ఫాస్ట్ ఉన్నట్టు అనమాట. అలా స్లోగా విండో కొంచెం పెంచుదాం అని అనుకుంటూ ఉన్నాను. సో అది ఇవాల్టి వీడియో అయితే. I hope you all enjoyed and I see you all very very soon.